ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో కొత్త వైరస్ లక్షణాలు ఇవే అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేయకుండా. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆప్షన్ ఏంటి యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకెవరైనా సరే ఛానల్ లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification activate కూడా పెట్టుకోండి. వెస్ట్ నైల్ జ్వరం కేరళను భయపెడుతుంది. ఇప్పటి వరకు జ్వరంతో ఒకరు మరణించారు, మరో 20 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో 3 జిల్లాల్లో త్రిశూర్ అనగా మలప్పురం, కోజికోడ్లో ఈ జ్వరాల ప్రభావితం ఎక్కువగా ఉండడం రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. అలాగే అందరూ అప్రమత్తంగా ఉండాలని ఆదేశించింది. వెస్ట్ నైల్ జ్వరం ఇక ఈ రకం వైరస్ ఫీవర్ అని కేరళ ఆరోగ్య నిపుణులు కూడా చెప్తున్నారు. ఇది ఎలా సోకుతుందంటే ఇన్ఫెక్షన్ సోకిన క్యూలెక్స్ దోమ ద్వారా ఈ ఫీవర్ మనుషులకు సోకుతుందని, వెస్ట్ నైల్ వైరస్ చికిత్స లేదా వ్యాక్సిన్ లేదని, దీనికి సంబంధించి వ్యాధి సోకిన వ్యక్తుల లక్షణాల ఆధారంగా చికిత్స అందించాలని చెప్పారు. వెస్ట్ నైల్ ఫీవర్ బారిన పడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు కూడా నిపుణులు ప్రజలకు సూచిస్తున్నారు. ఇక ఫీవర్ రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించడంతో ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు ఇళ్ల నుంచి బయటికి రాగానే వణుకుతున్నారు. ఆందోళనలో రాష్ట్ర ఆరోగ్య శాఖ స్పందించింది. మీ శరీరంలో లక్షణాలు కనిపిస్తే జాగ్రత్తగా ఉండండి. పొత్తి కడుపు నొప్పి, జ్వరం, తలనొప్పి, గొంతు నొప్పి, ఆకలి లేకపోవడం, కండరాల నొప్పి, వికారం, వాంతులు, విరేచనాలు, చర్మ దద్దులు, శరీరంలో వాపు వంటి లక్షణాలు కనిపిస్తే ఆ జాగ్రత్తగా ఉండాలి అని వైద్యులు సూచించారు.